జో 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 పాపలు లాలి జో లాలి జో, చిట్టి కన్నలు బుల్లి నాన్నలు, పడుకో పడుకో పడుకో.
గట్టి గట్టి గట్టి. ఏంటి మీలో మీలో పడుకోబెడుతున్నావా పాట పాడి?
అవును.
మీలో ఏమనుకుంటుందో నీ పాటకు ఆలకిద్దామండు. మీలో ఏమనుకుంటున్నావు చెప్పు నువ్వు. అమ్మో, నీ పాటతో చంపేస్తున్నావే బాబు నాకు. నన్ను పడుకోనివ్వి, ఎందుకు అలాగా నీ పాటతో నన్ను చంపుతున్నావు? చాలా కోపం వస్తుంది నీ మీద, నన్ను బజ్జోనివ్వట్లేదు. నీ లాలి పాట వద్దు, నువ్వు వద్దు, నన్ను బజ్జోని. మొహం తిప్పుకుంటున్నాను సరే ఇటు వస్తున్నావు నువ్వు. చాలా కోపం వస్తే ఖర్చు చేస్తా నీకు.
జో లాలి జో జో లాలి జో.
అయ్యో మళ్ళీ వినిపించదా నీకు? నన్ను ఇబ్బంది పెడుతున్నావు. అబ్బా నిద్ర అయ్యింది నాకు. అక్కకి ఆటకు రమ్మంటే వస్తుందో లేదో. ఇందాక పాట పాడితే బాగాలేదన్నాను కదా, సరే అడిగి చూస్తా, దాన్ని భయపడేది ఏముంది, అడుగుతా
అడిగితే
ఉండు.
మిలో రా, నేను నీ రూమ్లో పెట్టేస్తాను.
ఆటకు రమ్మందామంటే రూమ్లో పెడతానంటుంది. ఓరి అమ్మో, దీని కోపం చల్లార్చేది ఎలాగరా దేవుడు. అక్క ఆడుకుందామా మనం?
నిన్ను ఆడ నేను నీతో ఆడను పో. ఎందుకంటే నేను ఎందుకంటే నిన్న నేను నా లాలీజో పాట పాడితే నువ్వు నాకు నచ్చలేదు అన్నావు, కానీ నేను ఆడను.
ఎందుకు ఆడుకోవమ్మా? నేను అలిగాను, సారీ అక్క,
అయితే అయితే
ప్లీజ్ అక్క ఆడుకుందాం రా అక్క.
ఓకే. నేను నీవేం నాకు ప్రాబ్లం లేదురా. బుజ్జి కన్నా చిట్టి కన్నా, బుజ్జి కన్నా చిట్టి కన్నా. Middle speed again. Good boy. తినేసావా? తిన.
పొద్దునిచ్చావా?
I love you Milo, బుజ్జి బుజ్జి కన్నా.